Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక కీర్తన పాడుకుందాం. ఏ రీతి నీ రుణం తీర్చుకొందు యేసయ్యా, ఏ రీతి నీ రుణం తీర్చుకొందు యేసయ్యా, ఏ దిక్కులేని నన్ను ప్రేమించినావయ్యా, ఎంతో కృపను చూపి నన్ను దీవించినావయ్యా. ఏ రీతి నీ రుణం తీర్చుకొందు యేసయ్యా, ఏ రీతి నీ రుణం తీర్చుకొందు యేసయ్యా. పాపాల సంద్రమందున పయనించు వేళలో పాషాణ మనసు మార్చి పరిశుద్ధుని చేశావయ్యా. పాపాల సంద్రమందున పయనించు వేళలో పాషాణ మనసు మార్చి పరిశుద్ధుని చేశావయ్యా. ఏ రీతి నీ రుణం తీర్చుకొందు యేసయ్యా, ఏ రీతి నీ రుణం తీర్చుకొందు యేసయ్యా, ఏ దిక్కులేని నన్ను ప్రేమించినావయ్యా, ఎంతో కృపను చూపి దీవించినావయ్యా. ఏ రీతి నీ రుణం తీర్చుకొందు యేసయ్యా, ఏ రీతి నీ రుణం తీర్చుకొందు యేసయ్యా.
వాక్యము చదువుకుందాము. 27వ దావీదు కీర్తన 6వ వచనం చదువుకుందాం. ఇప్పుడు నన్ను చుట్టుకొని ఉన్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడును. ఆయన గుడారములో నేను ఉత్సాహధ్వని చేయుచు బలులు అర్పించెదను. నేను పాడెదను, యెహోవాను గూర్చి స్తుతిగానము చేసేదను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, వేకువజాములో దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగం దావీదు జీవితంలో జరిగినటువంటి విజయాలను దృష్టిలో పెట్టుకొని దేవుని సన్నిధిని కోరి ఆయన దేవుని సన్నిధిలో పాటలు పాడుచు దేవుని కీర్తించాలనే అభిలాష కలిగినటువంటి దావీదు వ్రాసుకున్నటువంటి ఈ కీర్తన. ఈ కీర్తనలో దేవుని ఎంతగా ఆయన వర్ణిస్తున్నాడంటే, యెహోవా నాకు వెలుగును రక్షణ అయి ఉన్నాడు అంటాడు. ఆయన జీవితంలో దేవుడే తనకు వెలుగు, ఆయన జీవితంలో దేవుడే తనకు రక్షణ అనేటువంటి నిర్ధారణ ఆయన జీవితంలో ఎన్నోసార్లు జరిగింది. ఎన్నో అపాయములలో, ఎన్నో కష్టాలలో, ఎన్నో ఇరుకులు ఇబ్బందులలో ఆయన చిక్కుకొని ఉన్నప్పుడు దేవుడు ఆశ్చర్యరీతిగా ఆయనని రక్షించిన విధాన్ని ఆయన పురస్కరించుకొని చెప్పినటువంటి ఈ కీర్తన. ఆయన అంటాడు 4వ వచనంలో అంత చక్కని మాట తెలియజేస్తున్నాడు దావీదు. యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని దాన్ని నేను వెతుకుచున్నాను. దేవుని దగ్గర ఒక వరము అడిగాడంట. ఏంటి ఆ వరం కొరకు దేవుడు ఇచ్చాడా? ఇచ్చినటువంటి ఆ యొక్క వరం యొక్క ఫలాలని ఆయన అనుభవించడానికి, సంతోషించడానికి ఆయన వెతుకుతున్నట్లుగా ఇక్కడ చూపిస్తూ ఉన్నాడు. యెహోవా ప్రసన్నతను చూచుటకు, ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నానంటాడు. ఎంత మంచి అభీష్టము దావీదుది. ఎన్ని సమస్యలున్నా, ఎంత పరిపాలనా పరిస్థితులు తనకు ఇక్కట్లు కలగజేసినా ఆయన నిత్యము దేవుని ప్రసన్నతని చూడాలనుకుంటున్నాడు. దేవుని ప్రసన్నత ఎక్కడుంటుంది? దేవుని మందిరంలోనే ఉంటుంది. కనుక నిత్యము ఆయన దేవుని మందిరాన్ని అపేక్షిస్తున్నాడు, ఆయన కోరుకుంటున్నాడు. దేవుని మందిరంలో ఆయన దేవుని స్తుతించాలని ఆశపడుతున్నాడు. కనుక ఆయన అంటాడు, యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను, ఎందుకంటే ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును అంటాడు. యెహోవా ఇశ్రాయేల్ ప్రజలకు ఇచ్చిన ధర్మశాస్త్రంలో ఆపత్కాలంలో ఏ వ్యక్తి అయినా పర్ణశాలలో దాగుకుంటే అతనికి క్షేమము, రక్షణ. అలాగే దావీదు మహారాజుకున్నటువంటి రక్షణ దాగుచోటు ఏంటంటే దేవుని యొక్క మందిరమే.
తన గుడారపు మాటున నన్ను దాచును అంటాడు. ఆశ్రయదుర్గము మీద ఆయన నన్ను ఎక్కించును అంటాడు. కనుకనే ఇప్పుడు నా తల ఎత్తుకొని చూస్తూ ఉన్నాను. ఆయన సన్నిధిలో నేను ఉత్సాహధ్వని చేస్తూ ఉన్నాను. నేను పాడేదను, యెహోవాను గూర్చి స్తుతిగానము చేసేదను. ఎంత చక్కని ఎక్స్పీరియన్స్ దావీదు మహారాజు కలిగి ఉన్నాడు. ఆయన జీవితంలో అన్నీ కూడా స్తుతులతో కూడిన కీర్తనలే రాసుకున్నాడు. ఆయన అడవిలో ఉన్నప్పుడు, గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు, మామ దగ్గర ఉన్నప్పుడు, ఏ చోట ఉన్నా ఆయన కీర్తనలతో దేవుని స్తుతించి దేవుని మహిమపరిచిన వాడుగా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము కూడా దావీదు వలనే దేవుడు మనకు చేసిన మేళ్ళన్నిటిని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే మనం కూడా ఆ యొక్క అనుభవంలో ప్రయాణం చేసేవారంగా ఉంటాం. మనకు సమస్యలు వచ్చాయా, మందిరానికి వెళ్ళాలి. ఆయన మందిరంలో ఆయన ప్రసన్నతను చూడాలి. ఆయన తేజో మహిమను మనం కనుగొనగాలి. ఆయన మందిరంలో నివసించాలనేటువంటి ఆశ మనం కలిగి ఉండాలి. మన దాగుచోటు మందిరమే. మందిరంలో ప్రశాంతత ఉంటుంది, మందిరంలో దేవుని యొక్క ప్రసన్నత ఉంటుంది, మందిరంలో మనం ఆరాధించవచ్చు, ఆయనను కీర్తించి ఘనపరచవచ్చు. ఈ అనుభవంలో మనం నడుద్దాం. ఈ అనుభవంలో మనం ప్రతిదినం ఉందాం. దావీదు వలనే దేవుని మనం నిత్యము స్తుతించి కీర్తించి గానం చేసేటువంటి అనుభవంలో కొనసాగడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వేకువజామును దేవుని ఆ విధంగా మనము ప్రార్థించి కీర్తించి గానం చేసేటువంటి సమయం దేవుడు మనకు వేకువజామునిచ్చాడు. ఈ వేకువజాముని చాలామంది నిర్లక్ష్యం చేస్తున్నారు. నేను గమనిస్తున్నాను, వేకువజాములో కనీసం పట్టుమంది 10 మంది కూడా 5 గంటలకు 6 గంటలకు ఈ చిన్న వాక్యం చూస్తలేరు. కారణం ఏమిటంటే లేస్తలేరని అనుకుంటున్నాను. నా కొరకు కాదండి, మీ కుటుంబంతో సహా 5-6 గంటల మధ్య మీరు లేచి దేవుని మహిమపరచండి, దేవుని కీర్తించండి, ప్రార్థన చేయండి. ప్రార్థనే మనకు జీవము, ప్రార్థనే మనకు లైఫ్. మన ఉచ్ఛ్వాస నిశ్వాసలు అన్నీ ప్రార్థనతోనే ముడిపడి ఉన్నాయి. ప్రియమైన దేవుని ప్రజలారా, మన పితరులు అలాగే వేకుజాము లేచి గొంతెత్తి పాటలు పాడి అందరినీ సమకూర్చి సమీకరించి చిన్న వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకొని మన దినచర్యలు ప్రారంభించేవారు. మనం కూడా అలాగనే ముందు కొనసాగుదాం. నాలో ఏ గొప్పతనం లేదు, నేనేదో మీకు నేర్పుతున్నాను అనుకోవద్దు. కేవలం దేవుని మాటలే, దేవుని వాక్యమే, దేవుని యొక్క పాటనే. కొద్ది సమయం 5 నిమిషాలు 6 నిమిషాలు మీరు దయచేసి ఓపికతో విన్నట్లయితే మీకు కూడా ప్రోత్సాహకరంగా ఉంటుంది. మీరు కూడా ఏకీభవించి దేవుని సన్నిధిలో దేవుని స్తుతించేవారుగా ఉంటారని మనవి చేస్తున్నాను. ఇచ్చిన వాక్యం దేవుడు దీవించునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, దావీదు అనుభవం మాకు దయచేయండి. నిత్యం నీ మందిరంలో మేము నివసించేటువంటి భాగ్యం మాకు దయచేయండి. మా ఆపద కాలంలో మేము దాగుచోటు నీ ఆలయమే. ఆ విధంగా ప్రభువా, మేము ఈ మా దినాలలో ఆయన నీ సన్నిధిని కోరి మేము ముందుకు ప్రయాణం చేసి తండ్రి నీ కొరకు ఈ లోకంలో జీవించడానికి కృప దయచేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.